వాక్కాయ చెట్టు ఇదొకటి, ఇటువరకు ఒకటి ఉంది. దానికి కాయలు వచ్చినాయి, స్టార్ట్ అయినాయి. ఒక 20-30 కాయల దాకా కాసినాయి. కానీ ఇది మాత్రం మొన్నకు 4 పూలు వచ్చినాయి, ఇప్పుడు మళ్ళీ పువ్వులు వస్తున్నాయి. నెక్స్ట్ ఇయర్కి అయితే ఇది కూడా మంచిగానే వస్తుందని నేను అనుకుంటున్నాను. ఇది కూడా పసుపు, ఇది కూడా పసుపు. ఇదంతా లగ్డంగ్ పసుపు, ఇదంతా లగ్డంగ్ పసుపు అండి. ఇది ఎయిర్ పొటాటో. ఎయిర్ పొటాటో అండి. దీనికి పాకిచ్చేద్దాం. ఇదిగోండి ఆకులు చూడండి ఎట్లా ఉన్నాయో ఆకులు. ఎయిర్ పొటాటో కింద చూడండి. సారీ, బార్బడో చెర్రీ చూడండి ఎంతెంత ఉన్నాయో కాయలు వచ్చినాయి. సో వీటికి కోపిద్దాం. ఇది చెట్టు, ఇదిగోండి కాయలు చూడండి. దీనిది ఇదే కిందకున్నాయి, కిందకున్నాయి చూడు, నువ్వు కనపడుతుంది చూడండి. ఒక్క నిమిషం. అయ్యో చూడండి కిందకి ఎట్లా ఉన్నాయి. ఇదిగో ఇవి అట్లా ఇంకా కొన్ని ఉన్నాయి, కోద్దాము. సరే కోసి చూపించు. కోపిస్తున్నాం చూడండి. భలే వస్తాయి, వస్తే ఇంకా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చిన్న చెట్టు, దాన్ని ఇంకోటి ఉందా, దాన్ని కూడా అక్కడ నాటిచ్చేయాలి కంపకి. ఒక ఇంకా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. మా బంతి జూన్లో, జూలై కదా ఫస్ట్ వీక్. బంతి చూడండి ఎట్లా ఉందా.
ఇది అంజీరు. అంజీరు కాయలు చూడండి ఎట్లా వస్తున్నాయో. ఇప్పుడు అందుకున్నాయి. ఈ ఫ్రూట్స్ అయిపోయిన తర్వాత దీన్ని కట్ చేసి మళ్ళీ మొక్కలు పెట్టాలి నేను. చూడండి ఆ పై వరకు. సో ఇది కూడా కుండియే, కాకపోతే మొక్కలు కిందకి వెళ్ళిపోయే ఉంటాయి. సో అవి చూడండి ఎట్లా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి కాయలు ఎట్లా వస్తున్నాయి. సో పెద్ద పెద్ద ఆకులన్నీ మనం తుంపేసుకోవాలి. వంకాయలు వస్తున్నాయి. తర్వాత ఇదిగోండి ఆ పెద్ద పెద్ద రావట్లేదు అనుకున్న ఎండాకులు కూడా తుంపేయాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రూన్ చేసుకుంటే మనకి మంచి మొక్కలు పెట్టుకోవచ్చు. ఇంకొక వర్షం పడిన తర్వాత ఆ కాయలు అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఆ మధ్యలో కోసేసి ఆ ఫెన్సింగ్ చుట్టూ పెట్టేస్తాను ఇవి.